తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి టచ్ అయింది ఇది. అంటే నాకు సడన్గా అది ట్రూ కెనాల్లో చూసేకపోయినప్పుడు ఇక కాల్ హిస్టరీ చూసుకో. పద్నాలుగో తారీఖు రోజు ఉమ్మడి అభ్యర్థిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. వారు పదైదవ తారీఖు మార్నింగ్ ఏడు గంటలకి నాకు ఫోన్ చేసినారు. నేను చేస్తే నేను మాట్లా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా వచ్చినప్పుడు మాకు ఎటువంటి పిలుపు లేదు. దీంట్లో మీరు కాల్ డేటా అంటారు, కాల్ డేటాలో నాకు చేసిన డేట్గా నేను చూపిస్తాను. దీంట్లో నేను క్లారిటీ ఉంటుంది, నేనేం అబద్ధం చెప్పలే, చేయలేదని. వాళ్ళు ప్రెస్ మీట్లో మేము పిలిచినాము రాలేదని చెప్పినారు. ఉమ్మడి ధర్మం ఎవరు పాటిస్తున్నారు అనేది చెప్పుకోండి, మా పార్టీ పెద్దలకి మేము చెప్తాం, మనం అంతకన్నా ఏం చేయలేము కదా అని. చేసినాడా నీకు అన్నప్పుడు కానీ లేదు నాకు చేసినాడు జయనాగేశ్వర రెడ్డి చెప్పినా నేను. కానీ మేము వాళ్ళ కార్యకర్తల మాదిరిగా మనం వాళ్ళ ఎంట వచ్చి తిరిగి మేము చేయటం ఏం చేయగలమని వాళ్ళు ఏం చేస్తున్నారు, నన్ను ఇడిచిపెట్టి. అందులో భాగంగా ఎన్డీఏలో ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు అంటే మార్చ్ పద్నాలుగో తారీఖు రోజు ఉమ్మడి అభ్యర్థిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. వారు పదైదో తారీఖు మార్నింగ్ ఏడు గంటలకి నాకు ఫోన్ చేసినారు. నేను చేస్తే నేను మాట్లాడినాను. ఉమ్మడి అభ్యర్థిగా మీకు వచ్చిందన్న నాకు మీరు సహకరించాల, సహకరిస్తాం, నేను ఊర్లో లేను, వచ్చిన తర్వాత మాట్లాడతాం, మా కార్యకర్తలతో కానీ అందరితో మాట్లాడి మాట్లాడదామని చెప్పినాను. తర్వాత మళ్ళీ ఎప్పుడు కలవలేదు, వాళ్ళు ఫోన్ చేయలేదు, మాట్లాడలేదు ఎవరు. చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా వచ్చినప్పుడు మాకు ఎటువంటి పిలుపు లేదు. పిలవకపోగా మరి వాళ్ళు ప్రెస్ మీట్లో మేము పిలిచినాము రాలేదని చెప్పినారు. ఉమ్మడి ధర్మం ఎవరు పాటిస్తున్నారు అనేది వారి విజ్ఞతకి నేను వదిలేస్తాను. ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నప్పుడు అవకాశం ఆయనకు వచ్చినప్పుడు ఆయన అందరినీ కలుపుకొని పార్టీ బలోపేతానికి మనం ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని మనం గెలిపించుకోవాలంటే అందరితో కలిసి పోవాల్సింది. అది మా మేము బీజేపీ పార్టీని పిలవలేదు, జనసేన వాళ్ళని పిలవలేదు. ఇది పిలవకపోగా సోమనాథ్ కానీ పార్టీలో ఉంటే కానీ కండవ చేపిస్తానన్నాడు, ఆయన దిగిపోయినాడని చెప్పి నేను కానీ ఒక ప్రెస్ మీట్ ద్వారా నాకు తెలిసి వచ్చింది. సో మా మీద బురద వేయనట్ల నీకు వచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని మన మీద కలుపుకోబోలేదని చెప్పి మా మీద చెప్తే మేమేం చేయగలం దాంట్లో? మీరు కాల్ డేటా అంటారు, కాల్ డేటాలో నాకు చేసిన డేట్గా నేను చూపిస్తాను. దీంట్లో నేను క్లారిటీ ఉంటుంది, నేనేం అబద్ధం చెప్పలే, చేయలేదని చెప్పలే. నేను నాకు అడిగిన వాళ్ళని కానీ చేసినాడా నీకు అన్నప్పుడు కానీ లేదు నాకు చేసినాడు జయనాగేశ్వర రెడ్డి అని చెప్పినా నేను. కానీ మేము వాళ్ళ కార్యకర్తల మాదిరిగా మనం ఆడ ఎంట వచ్చి తిరిగి మేము చేయటం మేమేం చేయగలం అట్లా? వాళ్ళు ఏం చేస్తున్నారు, నన్ను ఇడిచిపెట్టి మా కార్యకర్తలకు ఫోన్ చేసి రండి అని గ్రామాల్లో పిలుస్తున్నారు. పోయేటోళ్ళు పోవచ్చు, వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగతంగా ఆ గ్రామానికి పరిస్థితిని బట్టి, నేను కాదనను. అయితే మా వరకు ఇంకా ఎటువంటి సంప్రదింపులు కూర్చొని మాట్లాడలేదు ఇక్కడ అసెంబ్లీ వైడ్గా. జనసేన వాళ్ళు కానీ నాకు చెప్పడం జరిగింది, మమ్మల్ని కానీ పిలవలేదు సార్, ఎట్లా చేయాలనంటే మీ పార్టీ పెద్దలకి మీరు చెప్పుకోండి, మా పార్టీ పెద్దలకి మేము చెప్తాం, మనం అంతకన్నా ఏం చేయలేము కదా అని నేను తెలియజేసిన. ఇది వాస్తవం. ఇప్పుడు మా తా మా తమ్ముడు జయనాగేశ్వర రెడ్డే కాల్ డాటాలో చెక్ చేయమని చెప్పినాడు. నేను నా దానికి కానీ కట్టుబడి ఉన్నా, నేనే చూపిస్తా. నేను మార్నింగ్ ఇప్పుడు చెక్ చేసేకపోయినాను. చెక్ చేసేకపోయినప్పుడు కానీ తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి టచ్ అయింది ఇది. అంటే నాకు సడన్గా అది ట్రూ కనర్లో చూసేకపోయినప్పుడు ఇక కాల్ హిస్టరీ చూసుకోండి. పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు టికెట్ అనౌన్స్ అయింది. పదహైదో తారీఖు పొద్దున ఏడు గంటలకి ఆయనగానే మర్యాదపూర్వకంగా ఆయన ఫోన్ చేసినాడు. లేదని నేను చెప్పట్లేదు. కానీ ముఖ్యమ చంద్రబాబు నాయుడు ఎమ్మిగనూరు పర్యటనలో భాగంగా భారతీయ జనతా పార్టీ కన్వీనర్గా నాకు పిలుపు లేదు. మా కార్యకర్తల్ని కానీ మనం తెలియలేకపోయింది అది.
ముప్పయో తారీఖు కానీ ఆ రోజు మేము కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశం కానీ ఇక్కడే ఉన్నాను, ఇక్కడే జరుపుకున్నాను. రాత్రి వరకు ఎదురు చూసినాను, పది గంటల వరకు. నాకు పిలుపు రానందుకే నేను బళ్ళారి నివసించాను. ఇప్పుడు నన్ను ఊరికే బ్లేమ్ చేసి నన్ను.